Welcome back to Lotus Agro Farming సమర్పించు బరాబర్ ముచ్చట్లు. ఈ మధ్య సైబర్ క్రైమ్లు ఎక్కువైపోతున్నాయి. ఏడ చూసినా ఇవే పాడైనాయి. ఇక జనాలను మోసం చేయాలి, పైసలు జేబులేసుకోవాలి, గదే ఉన్నదన్నట్టు. ఇక జనాలు జర చూసి నడుచుకోవాలి, లేకపోతే గలపెట్ట ఖాళీ అవుతుంది. గవర్నమెంట్ కూడా దీనికోసం గట్టిగానే పనిచేస్తుంది ఇప్పుడు. మరి ఈ ముచ్చట ఇప్పుడు ఎందుకు చెప్తానము అని అనుకుంటారా? చూడుర్రి.
ఈ నడుమ పెయ్యి అలవకుండా దోపిడి దొంగతనాలు చేసే దొంగ బడివగాళ్ళు ఎక్కువ అయ్యిరు కదా. అవి వాళ్ళు ఎట్లా మోసం చేస్తురు, మనం ఎట్లా జాగ్రత్తగా ఉండాలి అనే పోలీసు వాళ్ళు కార్యం పెట్టిరు హైదరాబాద్ హెచ్ఐసిసిలా. సైబర్ ఆపరేషన్ సెంటర్ ను ఓపెన్ చేస్తందుకు మన ముఖ్యమంత్రి సార్ వచ్చిండు. వెనకట గేట్లు వలగొట్టి గోడలు దుంకి ఇంట్లోకి వచ్చి సొమ్మెత్తుకపోయేది, కానీ ఇప్పుడు మన ఫోన్లు ల్యాప్టాప్లు ఉన్న పైసల్ని కావచ్చు డేటాను కావచ్చు ఎత్తుకపోయేటోళ్ళు ఎక్కువ అయ్యారు అనుకొచ్చిండు మైక్ అందుకొని. ఇక వీటిని అరికడతానుకు తెలంగాణ పోలీసు వాళ్ళు గట్టిగానే పనిచేస్తుర్రు. ఇది నేను అంటున్న ముచ్చట కాదు, కుద్దు కేంద్రం వాళ్ళే అంటున్నటువంటి ముచ్చట. మీరు కూడా సహకరిస్తే వీటిని ఇంకెక్కువ నివారించవచ్చు అనుకొచ్చిండు.
ఈ విధి విధానాల రూపకల్పనలో సైబర్ సిటీ పాతిక సంవత్సరాల క్రితమే మనం హైదరాబాద్లో ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు సైబర్ నేరాలను నియంత్రించడానికి కూడా ఈ దేశానికి ఆదర్శంగా మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నది. మా పోలీసు అధికారులు ప్రత్యేకమైన నిరంతర కృషి చేయడంతో ఈరోజు దేశంలోనే సైబర్ క్రైమ్ను నిరోధించడంలో తెలంగాణ రాష్ట్ర పోలీసు విభాగం ముందు బాగానే నిలబడ్డది. ఇది మేము చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వమే గుర్తించి మా అధికారులను అభినందించింది.
రెండు రోజులు దాకా అవుతుందట ఈ మీటింగు. ఇక పోలీసు వాళ్ళు ఎంత తెలివికొచ్చిర్రో దొంగలు కూడా అంతే తెలివికొచ్చిర్రు. నేరాల సంఖ్య పెరుగుతున్నది, చాలా తెలివిగా అయిపోయిర్రు దొంగలు అనుకొచ్చిండు. వాజీవే ఇప్పుడు డైరెక్ట్ దొంగల కంటే ఈ సైబర్ దొంగలే ఎక్కువ అయ్యిర్రు. ఇంటికాడ పెయ్యి అలవకుండా ఏసీ రూమ్ లో కూర్చొని లచ్చలు లచ్చలు కొట్టేస్తారు. ఎవరి సొంత ముచ్చట్లైనా తెలుసుకొని బ్లాక్ మెయిల్ దందాలకు దిగుతున్నారు, అట్లా డబ్బు సంపాదిస్తున్నారు. లేదంటే సోషల్ మీడియాలో కిర్చి బదనాం చేస్తున్నారు.
ఒకప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ తీవ్రమైన నేరాలు, మర్డర్, రేప్ని మనం అత్యంత తీవ్రమైన నేరంగా చూసేది. అదేవిధంగా దోపిడీ, దోపిడీలు చేయాలి అంటే నేరగాళ్ళు మన ఇంటికి రావాలి, మన తలుపులో మన కిటికీలో బద్దలు కొట్టాలి, మన ఇంట్లోకి రావాలి, మన త్రిజోరీని పగలగొట్టి తీసుకెళ్ళాలి. కానీ ఈరోజు త్రిజోరీ ఆర్ ట్రెజరీ అనే పదానికే డెఫినేషన్ మారింది.
ఈరోజు మన త్రిజోరీ, మన ట్రెజరీ, మన కంప్యూటర్ లేకపోతే మన మొబైల్. సో మన కంప్యూటర్ని, మన మొబైల్ని మన ఇంటికి వచ్చి ఎత్తుకెళ్లాల్సిన పని లేదు. వాళ్ళు ఎక్కడున్నా కూడా they can enter into your computer or otherwise your mobile. మీ త్రిజోరీలో, మీ ట్రెజరీలో ఉన్న ఎలాంటి ఖజానానైనా దొంగతనం చేయడానికి నవడేస్ సైబర్ క్రైమ్ అనేది ఈ నేరాల రూపు మారింది. ఈ నేరగాళ్లను పట్టుకోవడానికి అవసరమైన విధి విధానాలను రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఈ సోషల్ మీడియా ఈ సైబర్ నేరాలు చేయవాటికి చాలా మంది జీవి కూడా తీసుకున్నారు, చాలా మంది జీవితాలు రోడ్డు మీదకి కూడా వచ్చినాయి. ఇక ఇప్పటి నుంచి అట్లా జరగకుండా ఉండేటందుకు ఈ కార్యం అంట. అవు వాజీవే, గత సర్కార్ బీఆర్ఎస్ వాళ్ళు ఫ్రెండ్లీ సిస్టమ్ అని చెప్పిర్రు, కానీ ఈ సార్ గట్లంట లేడుర్లు. నేరాలతోని ఫ్రెండ్లీ ఏంది, నేరం చేసిన ఎవరైనా సరే చట్ట ప్రకారంగా శిక్షించాల్సిందే అంటున్నాడు. క్రిమినల్స్ తోని పోలీస్ పోలీస్ లెక్కున్నా కూడా మిగతా జనాలతోనైతే జర మంచిగుండేటట్టు చెప్పు సారు, లేకపోతే అందరు నేరస్తులను చూసినట్టే చూస్తున్నారు పోలీసు వాళ్ళు ఆడాడా.